మరోవైపు ఏలూరు వైద్య కళాశాలలో ర్యాగింగ్ కలకలం సృష్టిస్తోంది. మూడో సంవత్సరం విద్యార్థులు కొంతకాలంగా తమను వేధిస్తున్నారని రెండో సంవత్సరం విద్యార్థులు ఆరోపించారు. సీనియర్లకు జూనియర్లకు మధ్య అర్ధరాత్రి గొడవ జరిగింది. దీంతో 15 మంది సీనియర్లపై జూనియర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని పోలీసులు తెలిపారు.
ఆర్టీఓకి వెళ్తారు, అక్కర్లేదు, వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు.
సరే, గత రాత్రి Eluru government hospital medical college హాస్టల్లో సెకండ్ ఇయర్ విద్యార్థులు అండ్ థర్డ్ ఇయర్ విద్యార్థులు గొడవ చేసుకున్నారనే ఇన్ఫర్మేషన్ పై రావడం జరిగింది. దాని మీద పూర్తిగా విచారించాము. ఏదో ర్యాగింగ్ అది ఇదని రకరకాలుగా వస్తే దాని మీద పూర్తి స్థాయి విచారణ చేశాము. ఇందులో తెలిసింది ఏంటంటే సెకండ్ ఇయర్ విద్యార్థులకి థర్డ్ ఇయర్ విద్యార్థులకి మధ్య ఈ ఫ్రెషర్స్ డే సంబంధించి కానీ చేసుకునే విధానంలో దాన్ని ఎలా చేసుకోవాలనే దాంట్లో కొన్ని వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయి. దానివల్ల ఇరు వర్గాలు కొట్టుకున్నారు. ఇంటర్నల్గా అదే ర్యాగింగ్కి సంబంధించి అయితే అటువంటిది ఏమీ లేదు, కానీ ఇంటర్నల్గా వాళ్ళ మధ్య యూఎస్టిక్స్ పెరిగిపోయినాయి. విష్ చేయడం దగ్గర నుంచి కానీ చిన్న చిన్నవి, దానివల్లనే ఇష్యూ పెద్దది చేసుకున్నారు వీళ్ళు, అంతే తప్ప మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు. అయినా కానీ మేము అన్ని విధాలుగా పూర్తి స్థాయిన పూర్తి దాంట్లో ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కనుక కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఆల్రెడీ దీని మీద ఇదే కాలేజీలో కాదు అన్ని కాలేజీలో కూడా యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఉన్నాయి. ప్రతిదానికి కూడా అందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సరే, గత రాత్రి Eluru government hospital medical college హాస్టల్లో
ఈ ఘటనపై మరింత సమాచారాన్ని మా ఏలూరు ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, చెప్పండి.
Thank you Anjali. Eluru ప్రభుత్వ వైద్య కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. జూనియర్లకు సీనియర్లకు అర్ధరాత్రి గొడవ జరగడంతో గత కొంతకాలంగా మూడో సంవత్సరం విద్యార్థులు సెకండ్ ఇయర్ విద్యార్థులు వేధిస్తున్నట్లుగా కూడా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సీనియర్లు 15 మంది వేధిస్తున్నారంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంటే సీనియర్లు అయితే జూనియర్లు మాపై తిరగబడ్డారు, మేము ఎదుర్కొన్నామని చెప్పి సీనియర్లు చెప్తుంటే జూనియర్లు మాత్రం మమ్మల్ని వేధిస్తున్నారు, ర్యాగింగ్ చేస్తున్నారు అంటూ కూడా ఆరోపిస్తూ కూడా పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. దీనిపై అయితే పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. ముఖ్యంగా ఏలూరు ప్రభుత్వ వైద్య కళాశాలలో కోట్లాది రూపాయలు పెట్టి బిల్డింగ్లు కట్టి ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా అక్కడ సరైన వసతులు లేవు. దాని కారణంగానే ఈ విధంగా జరుగుతుందంటూ కూడా ఏలూరుకి సంబంధించిన ప్రభుత్వ వైద్య కళాశాల తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు.
హాస్టల్లో వైద్య కళాశాల హాస్టల్లో అయితే వార్డెన్లు కూడా అందుబాటులో ఉండట్లేదు. ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. సీనియర్లు ఇష్టారాజ్యంగా ఉందంటూ కూడా జూనియర్లు ఆరోపిస్తుంటే సీనియర్లు మాత్రం మా కాలేజీకి సంబంధించిన ఒక ఫెస్ట్ కార్యక్రమం జరిగింది. ఆ ఫెస్ట్ కార్యక్రమంలో జూనియర్లకు కొన్ని పనులు అప్పచెప్పాము. ఆ పనులు చేయడానికి నిరాకరించి మాపై ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా సీనియర్లు చెప్తున్నారు. దీనిపై పూర్తిగా పోలీసులు విచారణ జరిపి దీనికి సంబంధించి అంటే నిజంగా గాన ర్యాగింగ్ జరిగితే బాధ్యులపై పూర్తిగా సీనియర్ల పైన ఎవరైతే ర్యాగింగ్ కు పాల్పడుతున్నారో వారిపైన పూర్తిగా చర్యలు ఉంటాయని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్నారు. సీనియర్లు మమ్మల్ని కావాలని చెప్పి గత కొన్ని సంవత్సర కాలంగా కూడా వేధిస్తున్నారు. మేము దీన్ని బయటకు చెప్తే కళాశాల పరువు పోతుంది, దీని కారణంగానే మేము చెప్పట్లేదంటూ కూడా జూనియర్లు చెప్తున్నారు. దీనిపై పోలీసులు పూర్తిగా సమాచారం సేకరిస్తున్నారు. సేకరించిన తర్వాత నిజంగా ర్యాగింగ్ గానా జరిగితే దానికి బాధ్యులైనపై వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పి ఏలూరు పోలీసులు చెప్తున్నారు. అంజలి.
మురళి, యాజమాన్యం ఏమంటున్నారు? కాలేజీ యాజమాన్యం.
ఇది ఏలూరు ప్రభుత్వ కళాశాల. ప్రభుత్వ కళాశాలకు సంబంధించి హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్స్ లో ముఖ్యంగా సెక్యూరిటీ సిబ్బంది సైతం కూడా నామమాత్రంగా వ్యవహరిస్తూ ఉంటారు. దీనికి సంబంధించి డిఎంఈ కానివ్వండి, కళాశాల ప్రిన్సిపాల్ కానివ్వండి, ముఖ్యంగా దీనికి వార్డెన్లు కూడా ఉంటారు. వార్డెన్లు కూడా దీనిపై మేము ఫిర్యాదు చేసినా కూడా వార్డెన్ దీన్ని పట్టించుకోలేదు సరిగదా, జూనియర్ల పైన మా పైనే జులుం ప్రదర్శిస్తున్నారంటూ కూడా విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దీనిపై ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి, అలాగే ఏలూరు ప్రభుత్వ కళాశాలపై జరుగుతున్న ఈ ర్యాగింగ్ సంబంధించి ఈ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తున్నామని చెప్పి జూనియర్లు చెప్తున్నారు. Anjali.
Okay, right, thank you Murali.